Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లోనే Odonil room fresh జెల్ని ఈజీగా చేసుకోవటం మీకు చూపిస్తానండి. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం ఇంట్లోనే Odonil room fresh gel తయారు చేసుకోవటానికి మనకి ఐదే ఐదు ఐటమ్స్ కావాలండి. అవేంటంటే కర్పూరము, తినే సోడా, అలాగే ఫెవి గమ్ము, ఇంట్లో కంఫర్ట్ ఉంటే కంఫర్ట్, లేకపోతే సాఫ్ట్ టచ్ ఉంటే సాఫ్ట్ టచ్ అండి. అలాగే మనం యూజ్ చేసే ఏ పర్ఫ్యూమ్ బాటిల్ అయినా సరే కావాలి. ఓకేనండి. ఈ ఐదు ఐటమ్స్ ఉండి మనం ఒక ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ చేస్తే మనం Odonil room fresh జెల్ని ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. బయట ఖర్చు పెట్టే అవసరం లేకుండా మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కర్పూరం బిళ్ళలు ఉన్నాయి కదండి, అవి మెత్తగా స్మాష్ అయిపోవాలన్నమాట. అలా స్పూన్తో మనం ప్రెస్ చేస్తే ఈజీగానే స్మాష్ చేసేసుకోవచ్చు, మెత్తగా అయిపోవాలి. అలా మెత్తగా స్మాష్ చేసిన తర్వాత దాంట్లో మనకి తినే సోడా, వంట సోడా అంటాం చూడండి అండి, బేకింగ్ సోడా, అది వేసుకోవాలన్నమాట. అది మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వేసుకోవాలి. నేనైతే ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను అనమాట. నేను వచ్చేసరికి కర్పూరం బిళ్ళలు వచ్చేసరికి పది దాకా, ఎనిమిది పది దాకా తీసుకోవచ్చండి. మనకి ఎంత మంచి స్మెల్ కావాలో దాన్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక ఎనిమిది తీసుకున్నాను. తినే సోడా కూడా వచ్చేసరికి ఒక రెండు స్పూన్లు వేసేసి ఇంకో అర స్పూన్ వేసాను అనమాట. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయితే మాత్రమే మనకి స్మెల్ అనేది బాగా వస్తుందన్నమాట. తినే సోడా అన్న వంట అలాగే కర్పూరం బిళ్ళలు కలిపిన తర్వాత స్మెల్ అనేది బాగుంటుంది. తర్వాత దీంట్లో వచ్చేసరికి మనము ఈ కంఫర్ట్ ఉంటే మన దగ్గర కంఫర్ట్ వేయొచ్చు, అలాగే లేకపోతే సాఫ్ట్ టచ్ ఉంటే సాఫ్ట్ సాఫ్ట్ టచ్ యాడ్ చేసుకోవచ్చు అండి. ఈ రెండిట్లో ఏదున్నా సరే మనం మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఈ కంఫర్ట్ అయితే కంఫర్ట్ ప్యాకెట్ వేసేసేయండి. ఇక్కడ సాఫ్ట్ టచ్ నేను శాంపిల్ వేస్తున్నాను అనమాట కొంచెము. తర్వాత వచ్చేసరికి ఇది బాగా మిక్స్ చేసేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ దాకా మనం మిక్స్ చేసేసిన తర్వాత వచ్చేసరికి మన దగ్గర ఫెవిగమ్ ఉండాలండి. ఫెవికాల్ కాకుండా ఫెవిగమ్ అనమాట. ఆ ఫెవిగమ్ అనేది మనం ఎందుకు యూజ్ చేస్తామంటే ఈ మిక్సింగ్ అనేది స్టిక్ అవటానికి అనమాట. అందుకని చెప్పేసి మనం ఫెవిగమ్ వేస్తాము. చూసారండి, మనం సాఫ్ట్ టచ్ చేసినాక కలర్ అనేది చేంజ్ అయినాయి. ఇలా మిక్స్ అయిన తర్వాత మనం ఫెవిగమ్ యాడ్ చేసుకోవాలి. ఫెవిగమ్ వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మనం అలానే మిక్స్ చేస్తూ ఉండాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టాలండి. చూసారా, ఇక్కడ నేను మొత్తం మిక్స్ చేసేసేసాను. అలాగే ఫెవిగమ్ కూడా వేస్తున్నాను అనమాట. ఫెవిగమ్ కూడా వేసేయాలండి. ఇవి ఈ ఫెవిగమ్ అనేది కొంచెం వేస్తే సరిపోయిద్ది. అలా వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మనం మిక్స్ చేసేయాలి. మా అలాగే ఈ టెన్ మినిట్స్ మిక్స్ చేస్తే మనకి ఇది బాగా స్టిక్ అయ్యిద్ది అనమాట. ఇలా స్టిక్ అయిన దాంట్లో మన దగ్గర పర్ఫ్యూమ్ ఉంటే పర్ఫ్యూమ్ యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఏంటంటే అది ఎసెన్షియల్ ఆయిల్ అని ఉండిద్ది, అదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ అండి, మన దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ అది స్కిప్ అయిందనమాట. ఓకేనండి, మన దగ్గర పర్ఫ్యూమ్ ఉంటే పర్ఫ్యూమ్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఎసెన్షియల్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఏంటంటే కలర్ చేంజ్ అవ్వటం కోసం కూడా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తారనమాట. వీటన్నిటి బదులు కాదు అని అనుకుంటే ఇలానే వదిలేసేయచ్చు. బా ఇలా బాగా మిక్స్ చేసేయాలండి. మిక్స్ చేస్తేనే స్టిక్ అయిద్ది. తర్వాత వచ్చేసరికి మనం ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని మన దగ్గర టీ కప్ ఉంటే టీ కప్లో కానీ, లేకపోతే ఏదన్నా ప్లాస్టిక్ ఐస్ క్రీమ్ తిన్న కప్పులు అలా ఉంటాయి కదండి, దాంట్లో వేసుకోవాలన్నమాట. అలా వేసుకొని మనం ఒక టూ డేస్ అలానే ఉంచేయాలి, రూమ్ టెంపరేచర్ వద్ద ఉంచేయచ్చు అనమాట. బయట ఎండలో పెడితేనేమో బాగా గట్టిగా అయిపోతుంది అనమాట. అలానే ఫ్రిడ్జ్లో పెట్టామంటే కొంచెం తడిగా ఉంటుంది. అందుకని చెప్పేసి మనం ఇంట్లోనే ఒక టూ డేస్ అలా వదిలేస్తే అది బాగా సెట్ అవుతుంది అనమాట. అందుకని చూసారు, ఇక్కడ నేను మొత్తం కప్పులో వేసేస్తున్నాను. ఇదేంటంటే నా దగ్గర టీ కప్పులు లేక ప్లాస్టిక్ కప్పులో వేసాను, ఐస్ క్రీమ్ తిన్న కప్పు ఉంటే దాంట్లో వేసానండి. ఇలా వేసి ఒక టూ డేస్ అలా రూమ్ టెంపరేచర్ దగ్గర ఉంచితే చాలన్నమాట. మనకి ఈజీగా మనం Odonil room fresh జెల్ని ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. అది కూడా మనం ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ చేస్తే చాలండి. చూసారా, ఇలా మొత్తం కప్పులో వేసేసి ఒక టూ డేస్ పక్కన పెట్టుకుంటున్నాను. పక్కన పెట్టిన తర్వాత మనకు టూ డేస్ తర్వాత రూమ్ ఫ్రెష్ జెల్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. ఇదిగోండి Odonil room fresh gel చూసారు కదండి, ఈజీగా రెడీ అయిపోయింది. దీన్ని మన మన దగ్గర Odonil ప్యాకెట్ ఉంటే దాంట్లో వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా క్యారీ బ్యాగ్ కవర్లో వేసుకొని మనం పిన్నిస్తో హోల్ పెట్టేస్తే సరిపోద్ది. మా దగ్గర ఏంటంటే ఈ కవర్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి దీంట్లో పెట్టేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ కొట్టేశానండి. రబ్బర్ బ్యాండ్ అనేది హ్యాంగ్ చేసుకోవడానికి ఉపయోగపడిద్దని, అలాగే దానికి పిన్నిస్తో మనం గుచ్చేసేస్తే సరిపోతుంది అనమాట. మనం హ్యాంగింగ్ చేసుకుంటే సరిపోయిద్ది, రూమ్ అనేది మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఓకేనండి, వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.